హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రీసెంట్గా వైజాగ్లో బిగ్ బాస్ సోహెల్ గారు ఓపెన్ చేసిన కళింగపట్నం రెస్టారెంట్ అంబియన్స్ అంతా ఏ విధంగా ఉంది, ఫుడ్ టేస్ట్ ఎలా ఉంది అనేది ప్రతిదీ కూడా నేను ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. మీరైతే అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి. అలాగే వీడియో చూడడానికి ముందుగా ఒక లైక్ అయితే ఇచ్చి వీడియోని చూడడం స్టార్ట్ చేయండి. ఈ రెస్టారెంట్కి మేమైతే జూన్ ఫస్ట్ను వెళ్ళాము. ఆ రోజు మా చిన్నబ్బాయి బర్త్డే. మిడ్ నైట్ వాడి కోసం స్మాల్ కేక్ తెప్పించి ఆ కేక్ అయితే కట్ చేయించాము. తర్వాత మళ్ళీ ఇంకొక కేక్ తెప్పించి కట్ చేయించాము. మా పిల్లలకి వీడియోస్లో కనిపించడం నచ్చదు కాబట్టి ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ ఏమీ కూడా నేను ఈ వీడియోలో అయితే షేర్ చేయట్లేదు. ఇంకా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి వైజాగ్లో బిగ్ బాస్ సోహెల్ గారు రీసెంట్గా కళింగపట్నం రెస్టారెంట్ని ఓపెన్ చేశారు. అది మా ఇంటికి దగ్గరలోనే అనమాట. చాలా వీడియోస్లో చూశాను కళింగపట్నం రెస్టారెంట్లో సోహెల్ గారే ఉంటున్నారు అని చెప్పారు. ఏమో సోహెల్ గారు ఉంటారేమో కలుద్దాము, అది చూసినట్టుగా ఉంటుంది. ఎందుకంటే బిగ్ బాస్లో ఉన్నప్పుడు నేను ఒక పెద్ద ఫ్యాన్ అనమాట ఆయనకి. ఆయన ఉంటే ఉంటారు, లేదంటే రెస్టారెంట్కి ఎప్పుడు రాలేదు కదా, చూసినట్టు ఉంటుందని చెప్పి మేమైతే వచ్చాము. ఇంకా మనం ఇలా ఎంటర్ అవ్వగానే ఇక్కడ సోహెల్ గారు ఒక బిర్యానీ పట్టుకున్న బోర్డు అయితే కనిపిస్తుంది. ఇది వైజాగ్ ఎండాడ్ దగ్గర ఉన్న శ్యామల డ్రై ఫ్రూట్స్ ఫైన్ అయితే ఈ కళింగపట్నం రెస్టారెంట్ అయితే ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. మనం వెళ్ళి వెళ్ళగానే ఇక్కడ అంబియన్స్ చూసారా ఎంత బాగుందో, బుద్ధుడి విగ్రహంతో కళింగపట్నం అనేసి మనకి ఎంట్రన్స్లోనే కనిపిస్తుంది. మేమైతే కొంచెం లంచ్కి తొందరగానే వెళ్ళాము, వీడియోస్ తీసుకోవాలి కదా అని చెప్పి ట్వెల్వ్ థర్టీకి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి అయితే జనాలు అయితే కొంచెం తక్కువగానే ఉన్నారు, అప్పుడప్పుడే వస్తున్నారు. ఇంకా ఇక్కడ వెళ్ళగానే ఇది ఒక పెద్ద డైనింగ్ హాల్లా ఉందన్నమాట. ఇది ఒక ఆ రూమ్ అండి. అలాగే ఇదే కాకుండా ఇంకా కొంచెం ఆ రూమ్ నుంచి కొంచెం ముందుకు వస్తే మనకి ఇక్కడ వచ్చేసి ఇక్కడ జంగిల్ థీమ్ రూమ్లా కనిపిస్తుందండి. చాలా బాగుంది. ఏదో ఒక అడవిలో కూర్చుని మనం లంచ్ చేస్తున్నామా అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. చాలా చక్కగా ఉంది. కానీ ఇది ఇంకా ఓపెన్ చేయలేనట్టున్నారు, ఏసీ లేదని చెప్పారు. నేనైతే ఇక్కడే కూర్చుందాము అన్నాము, అక్కడికి ఏసీ రావట్లేదు అన్నారు. ఇంకా వీడియోస్ అన్నా తీసుకుందామని చెప్పి తీస్తున్నాను. చాలా బాగుంది. ఇక్కడ డైనింగ్ అయితే ఇక్కడ ఒక ఫోర్ మెంబర్స్ కూర్చోవడానికి అవుతుంది. అలాగే ఇంకొక టూ నెంబర్స్ అలా ఒక సిక్స్ నెంబర్స్ మాత్రమే ఇప్పుడు చైర్స్ అయితే వేసి ఉన్నాయి. కానీ ఏసీ అయితే పనిచేయట్లేదు అన్నారండి. కానీ ఈ జంగిల్ థీమ్ చాలా నచ్చేసింది అనమాట నాకైతే. అంత గ్రీనరీగా, అలాగే మనకి మంకీస్ కానివ్వండి, ఇంకా యానిమల్స్ అన్నీ కూడా హ్యాంగ్ అవుతున్నట్టుగా చాలా చక్కగా ఉంది. ఇంకా ఆ జంగిల్ థీమ్ నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తే మనకి పక్కన మండీ సెక్షన్ కూడా కనిపిస్తుంది. అలాగే జంగిల్ థీమ్ నేను మళ్ళీ మళ్ళీ మీకు వీడియో తీసి చూపిస్తున్నాను, నాకు అంత బాగా నచ్చింది. కానీ మేము వెళ్ళిన టైంకి అయితే ఇది ఓపెన్ చేయలేదు. ఇంకా ఆ జంగిల్ థీమ్ నుంచి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ మండీ సెక్షన్ అయితే కనిపిస్తుందండి. ఈ మండీ సెక్షన్లో ఏంటంటే అన్నీ కూడా ఎక్కువగా సోహెల్ గారి ఫొటోసే మనకి కనిపిస్తాయి. రాజుగారి గెటప్లో ఉన్నట్టు అన్నీ కూడా అవన్నీ ఫ్రేమ్స్ అన్ని నేను మీకు చూపిస్తాను. ఈ మండీ సెక్షన్లో రూమ్స్ అన్నమాట. ఒక ఫోర్ రూమ్స్ అయితే ఉన్నాయి. అందులో ఒక రూమ్ వచ్చేసి ఇలా మనకి రెడ్ కలర్ లవ్ సింబల్తో, అంటే లవర్స్ కానివ్వండి, న్యూ కపుల్స్ కానివ్వండి, ఈ మండి ఈ రూమ్ అయితే భలే చాలా బాగా నచ్చుతుంది అనమాట. అంతా కూడా రెడ్ కలర్లో ఉన్నాయి. అంతా కూడా రెడ్ కలర్ లవ్ సింబల్స్ బెలూన్స్తో చాలా బాగా రూమ్ అయితే డెకరేట్ చేశారు. చాలా బాగుంది ఈ మండి సెక్షన్లో. ఈ రూమ్ అయితే అందరికీ భలే నచ్చింది. ఎందుకంటే వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రూమ్ని అయితే కంపల్సరీ ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. మండి సెక్షన్లో ఇలా కొంచెం డిఫరెంట్గా ఉన్నదైతే నాకు ఇక్కడే కనిపించింది అనమాట. అదే కాకుండా మామూలుగా ఇంక ఫ్యామిలీస్ ఎవరైనా వచ్చి కూర్చోవడానికి కూడా రూమ్స్ అయితే ఉన్నాయి. ఒక రూమ్ అయితే అలా మనకి రెడ్ కలర్ లవ్ సింబల్తో ఉంది. ఇంకొక రూమ్ అయితే ఈ విధంగా ఉంది. అలాగే ప్రతి రూమ్ దగ్గర కూడా ఇలా మనకి ఫోటో ఫ్రేమ్స్ అయితే కనిపిస్తున్నాయండి. చాలా అందంగా ఈ ఫొటోస్ అయితే ఉన్నాయి. అలాగే ప్రతి రూమ్కి కూడా కర్టెన్ అయితే ఉంటుందన్నమాట. డోర్స్ అయితే ఏమి ఉండవు, మండీ సెక్షన్ కాబట్టి ఆ కర్టెన్స్ అయితే వేసి అయితే ఉంటాయి. ఇది ఒక రూమ్ అండి. అలాగే ఫ్యామిలీస్ వచ్చి కూర్చుని మండీ సెక్షన్లో కూర్చుని లంచ్ కానీ డిన్నర్ కానీ చేయడానికి ఈ రూమ్స్ అయితే చాలా కన్వీనియంట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అలాగే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి గనక ఈ రెస్టారెంట్కి వస్తే ఈ మండీ సెక్షన్లో ఉన్న ఈ అవెంజర్స్ ఉన్న రూమే కావాలని పిల్లలు అయితే ఏడుస్తారండి. అంత చక్కగా డిజైన్ చేశారు. ఫ్యామిలీస్ వచ్చి కూర్చోవడానికి బాగుంది, లవర్స్ అలాగే న్యూ కపుల్స్ పిల్లలతో వచ్చిన వాళ్ళకి అన్నిటికి కూడా చాలా బాగా ఆ రూమ్స్ అయితే డిజైన్ చేశారు. కానీ మండీ సెక్షన్ అయితే ఇంకా ఓపెన్ చేయలేదంట. ఇంకా రీసెంట్గానే కదా ఈ రెస్టారెంట్ అయితే ఓపెన్ అయింది కాబట్టి అన్ని సెక్షన్లు అయితే ఇంకా ఓపెన్ చేయలేదు. ఇంకా నేను అక్కడ వరకు వీడియో తీసి వచ్చి ఏదైనా ఫుడ్ ఆర్డర్ పెట్టిన తర్వాత మిగిలిన రెస్టారెంట్ అంతా వీడియో తీద్దాం కదా అని చెప్పి ఫుడ్ ఆర్డర్ పెట్టడానికి అయితే వచ్చాను. ఇక్కడ మెనూ అంతా కూడా నేను మీకు వీడియోస్లో చూపిస్తున్నాను. రేట్లు కూడా రీజనబుల్గానే ఉన్నాయి, మరీ అంత కాస్ట్ అయితే లేవు. ఇంకా మేము ఫుడ్ ఆర్డర్ పెట్టిన తర్వాత మళ్ళీ పక్కనే పార్టీ రూమ్ అనేది ఒకటి ఉంది అని చెప్పారు. ఇంకా పార్టీ రూమ్ ఏంటో అది కూడా వీడియో తీసేద్దామని చెప్పి వెళ్ళాము. ఇంకా లోపలికి వెళ్తే అన్నీ కూడా ఇంకా సోహెల్ గారి ఫోటో ఫ్రేమ్సే ఉన్నాయండి. చక్కగా రాజుగారు గెటప్ వేసుకుని ఒక తల బాగా పెట్టుకుని గుర్రం మీద వెళ్తున్నట్టుగా ఈ విధంగా ప్రతి ఫ్రేమ్లోనూ మనకి సోహెల్ గారు కనిపిస్తారు. ఈ పార్టీ రూమ్ వచ్చేసి మేము ఇందాక కూర్చున్న హాల్ ఉంది కదా, ఆ డైనింగ్ హాల్ ఫుల్ అయితే కనుక ఈ పార్టీ రూమ్ అయితే ఓపెన్ చేశారండి. ఎందుకంటే స్టార్టింగ్లో అయితే ఇక్కడికి ఎవరిని కూడా పంపించలేదు, అలౌ చేయలేదు. నేను వీడియో తీసుకుంటానంటే మాత్రం నన్ను అలౌ చేశారు.
సోహెల్ గారు ఉంటారేమో ఆయన కలుద్దాం అన్నట్టుగా నేను వచ్చాను. కానీ నేను రావడానికి ఫోర్ డేస్ ముందే ఆయన అయితే హైదరాబాద్ వెళ్ళారంట. నేను వచ్చేసరికి ఆయన లేరు. కానీ రూమ్ అయితే చాలా బాగుంది. మేమున్న రూమ్ కనుక ఫుల్ అవుతే తర్వాత వచ్చిన వాళ్ళందరినీ కూడా ఈ రూమ్కి అయితే అలౌ చేస్తారంట.
ఇంకా ఆ రూమ్ కూడా వీడియో తీసేసుకొని వచ్చేసరికి ఇక్కడ కొంచెం మేము కూర్చున్న ఈ డైనింగ్ హాల్ ఏంటంటే కొంచెం ఫిల్ అయిందనమాట జనాలతో. ఇక్కడ ఫుల్ అయిపోయినాయి, ఇంకేమీ ఖాళీ లేదు. అయితే మేము ముందుగా చికెన్ మ్యాజెస్టిక్ అయితే ఆర్డర్ పెట్టారండి మా పిల్లలు. అదైతే ముందుగా వచ్చింది. మనకి ఫుడ్ రావడానికి ఒక ట్వంటీ మినిట్స్ అయితే టైం పట్టింది. కానీ ఈ స్టార్టర్స్ ఏంటంటే కొంచెం కాస్ట్ ఎక్కువగా నాకు అనిపించాయి. నాకు ఈ చికెన్ మ్యాజెస్టిక్ అనేది అంత టేస్ట్గా అనిపించలేదు. కానీ కళింగపట్నం స్పెషల్స్ కరివేపాకు చికెన్ అవన్నీ ఉన్నాయి. కానీ పిల్లలు ఏంటంటే మ్యాజెస్టిక్ బాగుంటాయి అని చెప్పి అవి ఆర్డర్ పెట్టారు. మరి మిగిలినవి ఏమన్నా ఆర్డర్ పెట్టుంటే అది ఎలా ఉండునో. నాకైతే చికెన్ మ్యాజెస్టిక్ అయితే అంతగా నచ్చలేదు.
ఒక్కొక్కరిది ఒక్కో టేస్ట్ ఉంటుంది కదా, కానీ మా పిల్లలకైతే అది నచ్చిందంట, నాకు మా వారికి అయితే నచ్చలేదు. ఇంకా తర్వాత వచ్చేసి మేము ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టాము. చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టామండి. చాలా ఎక్కువ పీసెస్ అయితే వచ్చాయి. చికెను పైన అయితే మనకి ఫ్రై పీస్ అయితే వచ్చాయి. అలాగే బిర్యానీలో ఏంటంటే దమ్మైన చికెన్ పీసెస్ అయితే వచ్చాయి. చికెన్ కూడా చాలా ఎక్కువ వచ్చిందండి. బిర్యానీ కూడా ఒక ఫైవ్ మెంబర్స్కి అయితే సరిపోతాయి. మేము ఫోర్ మెంబర్స్ వెళ్ళాం కదా, ఇంకా బిర్యానీ అయితే అందరికీ వడ్డించగా కూడా మిగిలిపోయిందనమాట. అంత ఎక్కువ వచ్చింది. ఒక ఐదుగురు కనుక ఈ రెస్టారెంట్కి వెళ్తే ఈ ఫ్యామిలీ ప్యాక్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదా కొంచెం గట్టిగా ఎక్కువ తినొచ్చు పర్వాలేదు అనుకున్న వాళ్ళు ఫోర్ మెంబర్స్ ఆర్డర్ పెట్టుకున్నా పర్వాలేదు, కానీ కడుపు ఫుల్ అయిపోతుందండి. అంత ఎక్కువ బిర్యానీ వచ్చింది. అలాగే చికెన్ కూడా చాలా ఎక్కువ అయితే వచ్చింది. ఇంక మేము ఫోర్ మెంబర్స్ వేసుకున్నా సరే ఒక్కొక్కరికి చాలా ఎక్కువ చికెన్ అయితే వచ్చింది. అలాగే ఈ చికెన్ బిర్యానీతో పాటు మనకి నాన్ కూడా ఇస్తారండి. అలాగే చికెన్ కర్రీ ఇస్తారు. చాలా బాగుంది. నాకు ఈ చికెన్ బిర్యానీ అయితే బాగా నచ్చింది. చికెన్ స్టార్టర్స్ కన్నా కూడా చికెన్ బిర్యానీ నచ్చింది. చూడండి, మా ఫోర్ మెంబర్స్కి వేసినా సరే ఇంకా ఎంత బిర్యానీ ఉండిపోయిందో చూడండి. ఇంకా అలా బిర్యానీ తినేసిన తర్వాత మనకి రెండు నాన్లు అయితే ఇస్తారు. కొంచెం నాన్ కూడా తీసుకుని టేస్ట్ అయితే చూసాము, బాగుంది. ఇంకా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ వాష్ ఏరియాకి అయితే వచ్చాము. ఇక్కడ వాష్ చేసుకునే ఏరియా కూడా చాలా బాగుంది, నీట్గా ఉందంటే కొత్తగా స్టార్ట్ చేశారు కదా, అన్నీ కూడా కొత్తగా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఇంకా హ్యాండ్ వాష్ చేసేసుకుని మళ్ళీ బయటకు వచ్చేసరికి చూడండి వెయిటింగ్లో కూడా జనాలు ఉన్నారు నుంచుని. అంతల్లా టేబుల్స్ అయితే ఫుల్ అయిపోయాయి. మేము వెళ్ళేసరికి అసలు జనాలు లేకపోతే మేము అనుకున్నాం ఏంటి అసలు జనాలే రావట్లేదు అని. కానీ మేము మా లంచ్ అయిపోయి బయటకు వచ్చేసరికి అయితే ఫుల్గా జనాలు అయితే వచ్చారు. ఇంక ఇక్కడ కళింగపట్నం అని బుద్ధుడి విగ్రహంతో ఉన్న ఇక్కడైతే ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుని ఇంటికైతే బయలుదేరిపోయాము. కళింగపట్నం రెస్టారెంట్ వీడియో మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్? మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye friends.